ఎంత క్లియర్గా ఉందో బగాన్. ఇదేంటంటే గుట్టలు అన్నట్టు, గుట్టలు అంటే టెర్రస్లు అన్నట్టు. ఇవాళ కిందికి వెళ్ళిపోతూనే ఉంటాయి, కిందికి ఇలా ఇటు మీదికి అలా ఎట్లా చేసిర్రు టెర్రస్ పామ్ బగాన్, palm oil, palm oil. చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో రోడ్లు. చూడండి, అన్ని చెట్ల మీద కాయలే ఉన్నాయి, అన్ని చెట్ల మీద. కోసినాయి ఇవి, నిన్న కోసిర్రు, కటింగ్ చేసిన కాయలను నిన్న కటింగ్ చేసిన, సారీ. వాళ్ళు అలా కటింగ్ చేసుకుంటా పోతా అంటే వీళ్ళు ఇలా రోడ్ల మీద పెట్టుకుంటా వస్తారు అన్నట్టు. సో ఆ డౌన్ అనేది పక్కన సూసన చేస్తారు. ఇగో ఇలాగా పక్కన సూసన చేస్తే ఇప్పుడు బండి వచ్చేది టైగర్ అంటారు, అది కాయలు లేపేది. ఇగో ఇవి చూడండి, అవి లేపుకుంటూ పోతాయి అన్నట్టు. ఎప్పుడో ఒకసారి అవుపిస్తాయి ఫ్రెండ్స్ పాములు అవి అట్లా అని. ఇప్పుడు పాములు మన ఇండియాలో లేవా? ఉంటాయి కదా. ఎప్పుడో ఒకసారి అవుపిస్తాయి కానీ అంత మాత్రాన భయపడద్దు. పాము బగాన్ అంటే ఎలుకలు ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఇంత డౌన్లో ఎలుకలు ఉండయా? అవి తిననీకి వస్తాయి. అడవి పందులు ఉంటాయి, ఎలుకలు, పిల్లులు అన్నీ ఉంటాయి. కాకపోతే చూసుకొని చేసుకోవాలన్నట్టు పని మలేషియాలో అలా. Okay friends.